ఈలోకంలో ఒంటరివాడు అంటూ ఎవరు ఉండరు. చూసేటప్పుడు ఆకాశం, నడిచేటప్పుడు నేల, ఊపిరి పీల్చుకునేటప్పుడు గాలి, దాహం వేసినప్పుడు తాగే నీళ్ళు, ఆఖరికి చనిపోయినప్పుడు చితి మీద పడుకున్నప్పుడు నిప్పు నీతోనే ఉంటాయి. ఈ పంచభూతాలు నీతోటి ఉన్నంత వరకు ఎవ్వరూ కానీ ఎప్పుడూ కానీ నాకెవరూ లేరు అనేదానికి లేదు. మనిషి బతకడానికి ముఖ్యమైన పంచభూతాలు నీ చుట్టూ ఉన్నంత వరకు నువ్వు ఎలాగైనా బతకచ్చు, ఎవరు లేకున్నా కూడా బతకచ్చు. తోడు అనేది కావాల్సింది, కానీ తోడు లేకుండా కూడా బతకచ్చు. ఉదాహరణకి ఎంతోమంది మునులు, ఋషులు, సన్యాసులు వారు మొత్తం వదిలేసి హిమాలయాల్లో, అడవుల్లో ధ్యానం చేసుకుంటూ బతికేస్తుంటారు. దొరికినవి తింటారు. ఎవరు ఉన్నారా ఎవరు లేరా అనేది వాళ్ళకి ఉండదన్నమాట. మనం ఎలా బతుకుతున్నాము అని మాత్రమే బతుకుతారు. కొంతమంది ఉంటారనమాట, అందరి కోసం ఆరాటపడి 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 వాళ్ళు సంతోషంగా ఉండలేరు, అవతల వాళ్ళు వీళ్ళని సంతోషంగా ఉండనియ్యరు అనమాట. అందుకే నాది నాది అని నువ్వు పరిగెత్తడం కాదు, నా వాడు అని ఎవరైనా నీ దగ్గరకు వస్తే మాత్రం వాడిని వదులుకోవద్దు. లేదా ఎవరు లేకుండా ఉన్నా నీ బతుకు నీది బతుకుతూ పోవాలంతే. ఎక్కువ ఆలోచించకూడదు, ఎక్కువ పట్టించుకోకూడదు. ఇదే హ్యాపీ లైఫ్.